నల్లగారం అన్నమాట. మెంతులు, జీలకర్ర, పచ్చానపప్పు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు. కొంచెం ఎండిపోయింది అనమాట కరివేపాకు, అందుకని కలర్స్ ఎండి కనిపిస్తుంది. ఎందుకంటే నిల్వ ఉండదని కొంచెం ఆరబెట్టి పెట్టాను. నల్లగారంలో కరివేపాకు చాలా బాగుంటుంది. నల్లగారం అన్నంలో వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది.
నల్లగారంలో కూడా కొంచెం నెయ్యి వేస్తున్నాను. మనం ఎందులో అయినా ఆపన్న వేసుకొని తినేసేయచ్చు. ఎంత వాసన వస్తుందో, స్మెల్ చాలా బాగుంది. పండగ సెలవులు అయిపోయినాయి, అందరూ అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేసారా? వెళ్ళేటప్పుడు సంతోషంగా అనిపించింది, వచ్చేటప్పుడు అయ్యో వెళ్ళిపోతున్నామే అనిపించింది. మనకంటే వాళ్ళు ఎక్కువ బాధపడతారు. నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఎవరు లేరు, అమ్మ నాన్న అన్నయ్య చెల్లెలు ఎవరు లేరు. నాకు అన్నీ అత్తల్లే, అన్నీ మా వాళ్ళు బాగా చూసుకుంటారు, నా పిల్లలు, నా కుటుంబం అంతే. నల్లగారం ఇప్పుడైతే నేను ఇది వేసుకుని తింటున్నాను. కొంచెం అంత నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం నల్లగారంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటది కదా. సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.